Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. నా ప్రియ సహోదరులారా, మరొక సంవత్సరంలోకి మనం వెళ్తున్నాం. నిజంగా ఇది దేవుని దయా కిరీటం, దేవుని యొక్క దయా కిరీటం అని చెప్పాలి. కాబట్టి ఆ దయ చొప్పున మనల్ని ఆ ఉన్నతుడైన దేవుడు కనికరిస్తూ మన సమస్త ప్రాణమునకు ఆధారుడు మూలమైన దేవుడు మనల్ని కనికరిస్తూ ఇంతవరకు మనల్ని ముందుకు తీసుకెళ్తున్నాడు. మన ప్రాణము సమస్తము ఏ దేవుని వశంలో ఉన్నవో ఆ దేవుడు మనల్ని ఎంతగానో కనికరిస్తూ వచ్చాడు. రండి, ఈ సమయంలో నా ప్రియ సహోదరులారా, నేటి హెబ్రోన్ క్యాలెండర్ ఇక ఈ ఈ సంవత్సరానికి ఈ చివరి దినం, చివరి వాగ్దానం యెషయా గ్రంథము అరవయో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని చదువుతున్నాను. నిన్ను బాధించు వారి సంతానపు వారు నీ ఎదుటికి వచ్చి సాగిల్లపడెదరు. నిన్ను బాధించు వారి సంతానపు వారు సాగిల్లపడెదరు. నిజమే, మనము ఆయన కొరకు బ్రతికినప్పుడు మనల్ని బాధ పెట్టిన వారు ఉండ ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు. అయితే దేవుడు మనకిస్తున్న అభయం ఏంటంటే, మనకు దేవుడిస్తున్న గొప్ప భాగ్యం ఏంటి అంటే, నిన్ను బాధ పెట్టిన వారు. నిజంగా ఈ భూమి మీద ఎంతోమంది బాధ పెట్టేవారు ఉంటారు. నిన్ను బాధ పెట్టిన వారి సంతానపు వారు నీ ఎదుట వచ్చి సాగిలపడతారు. అవును, ఒకప్పుడు దావీదును సౌలు బాగా బాధ పెట్టాడు. బాధ పెట్టాడా, బాధ పెట్టలేదా? చాలా బాధ పెట్టాడండి, బాగా బాధ పెట్టారు. అయితే దేవుడు ఏం చేశాడు? ఎవరైతే దావీదు గారిని బాధ పెట్టారో వారి సంతానపు వారు, ముఖ్యంగా యోనాతాను కుమారుడైన మెఫీబోషెత్ ఎలా సాగిలపడుతున్నాడు చూడండి, ఎలా సాగిలపడుతున్నాడో. సమూయేలు రెండవ గ్రంథం తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ అధ్యాయం ఆరవ వచనం. సౌలు కుమారుడైన యోనాతానుకు పుట్టిన మెఫీబోషెతు దావీదు నొద్దకొచ్చి సాగిల్లపడి నమస్కారము చేయగా.
దావీదు మెఫీబోషెతు అని అతన్ని పిలిచినప్పుడు అతడు చిత్తము, నీ దాసుడైన నేనున్నాను నేను సాగిలపడ్డాడు. ఒకప్పుడు సౌలు ఎంతగా ఎంతగా ఒక విధంగా చెప్పాలంటే చాలా బాధ పెట్టాడు. ఇంత బాధ పెట్టినటువంటి కుటుంబంలోంచి వచ్చిన పిల్లలు దావీదు గారిని ఎంత సాగిలపడుతున్నారో చూడండి. రెండోది ఆలోచన చేస్తే ఇలా బైబిల్లో చాలా సందర్భాలు ఉన్నాయి, నేను కొన్ని చెప్తాను. రెండవ విషయాన్ని నేను చెప్తున్నాను. యోబు గ్రంథం. యోబు గ్రంథం కొంత కొన్నిసార్లు తెలియక అజ్ఞానంగా ఇతరులను మనం బాధ పెడతా ఉంటాం. ఇది అలవాటు అయిపోయింది చాలామంది క్రైస్తవులకి. అది ఎంత మాత్రం కూడా మంచిది కాదు అని నేను చెప్తున్నాను. ఇప్పుడు నేటి క్రైస్తవ నియమంలో బాగా అలవాటు అయిపోయింది ఏంటంటే ఇతరులను బాధ పెట్టడం, మాటల ద్వారా, క్రియల ద్వారా, ఇక రకరకాల విధానాల్లో బాగా ఏం చేస్తున్నారంటే బాధ పెడతా ఉన్నారు. రండి, యోబు గ్రంథం పదహారో అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుతున్నాను. అందుకు యోబు ఇలాగ ప్రత్యుత్తరం ఇచ్చెను, ఇట్టి మాటలు అనేకములు నేను విని ఉన్నాను. మీరందకు మీరందరూ బాధకే కర్తలు గాని ఆదరణకు కర్తలు కారు. నిజంగా యోబు గారిని చాలా బాధ పెట్టారు, రకరకాల మాటలు మాట్లాడి చాలా బాధ పెట్టారు. చివరికి చివరికి ఏమైపోయింది చూడండి. ఎంత బాధ పెట్టినా చివరికి వారు యోబు దగ్గరికి వచ్చి సాగిలు పడాల్సి వచ్చింది. అంటే యోబు ప్రార్థన చేస్తే నీక దిక్కు ఇంకేం లేదు. యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయం, యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం. కాబట్టి ఏడు ఎడ్లను ఏడు పొట్టేలను మీరు తీసుకొని నా సేవకుడైన యోబు నొద్దకు పోయి మీ నిమిత్తము దహనబలి అర్పింపవలెను. అప్పుడు నా సేవకుడైన యోబు మీ నిమిత్తం ప్రార్థన చేయును. మీ అవివేకమును బట్టి మిమ్మల్ని శిక్షింపక యుండునట్లు నేను అతనిని మాత్రమే అంగీకరించెదను. ఎట్లనగా నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలుకలేదు. వెళ్ళి ఇక బలి అర్పించాల్సిందే, లేకపోతే వేరే గత్యంతరం లేదు. శిక్ష రాకుండా ఉండాలంటే, తప్పించబడాలంటే యోబు మాత్రమే వారి నిమిత్తమే బలి అర్పించాలి. అతన్నే దేవుడు అంగీకరిస్తాడు. అర్థమవుతుంది నా ప్రియ సహోదరులారా? కనుక ఇలా బైబిల్ గ్రంథంలో చూస్తే అనేక సందర్భాలు ఎవరైతే మనల్ని బాధ పెడతారో వారు తప్పకుండా దేవుడు సాగిలపడేటట్టు, అనగా చక్రవర్తులైన రాజులైన మరెవరైనా సాగిలపడాల్సిందే.
హామాన్ అనేవాడు ఇక చివరికి ఎటు దోచక ఎస్తేరు కాళ్ళు పట్టుకున్నాడు. అర్థమైందా? ఇక పడాల్సిందే, కాళ్ళకాడ పడాల్సిందే. గుర్తుపెట్టుకోండి, ఎవరైతే దేవునికి, దేవుని ప్రజలకు, సంఘానికి వ్యతిరేకంగా చేస్తారో వాడు కాళ్ళ దగ్గరికి రావాల్సిందే, ఎవరైనా కానీ. బ్రదర్ ఆయన నెబుకద్నెజరు బ్రదర్, నెబుకద్నెజరు అయితే ఏంటి? గర్వాన్ని అణిచి పశువులాగా గడ్డి మేయించాడు. బ్రదర్ ఆయన బెల్షస్సరు బ్రదర్. ఎవరైనా ఏంటి, ఆయనకేమన్నా ముఖమాట మొలాజుందా? రెండు ఆదికాండము ఆదికాండం ఆదికాండం యాభైవ అధ్యాయం, ఆదికాండము యాభైవ అధ్యాయము. ఇక్కడ వాళ్ళ సహోదరులు చూడండి. మొదట యోసేపు చెప్పాడు, మీరు మీ పనులు నాకు సాగిల పడుతున్నాయని. వాళ్ళు గర్వంతో ఆయన ఇబ్బంది పెట్టారు. యాభయో అధ్యాయము, దేవుడు చెప్పిన మాటలు నిజం. యాభయో అధ్యాయము పద్దెనిమిదవ వచనం, మరియు అతని సహోదరులు పోయి అతని ఎదుట సాగిల్లపడి, ఇదిగో మేము నీకు దాసులమని చెప్పగా. వింటున్నారా? ఎంత గొప్ప విషయం. ఎంత బాధ పెట్టారు యోసేపును. బాధ పెట్టలేదా? బాధ పెట్టారు. ఎవరైనా గుర్తుపెట్టుకోండి, నిన్ను బాధ పెట్టేవారు నీ ఇంటి వాళ్ళు కావచ్చు, నిన్ను బాధ పెట్టేవాళ్ళు నీ సంఘస్థులు కావచ్చు, సేవకుడు కావచ్చు, రాజులు కావచ్చు, మంత్రులు కావచ్చు. ఒక దినం ఉంది, ఆ దినాన ఎవ్వరు తప్పించుకోలేరు. వారు సాగిల పడాల్సిందే, తగ్గాల్సిందే. గర్వంతో రెచ్చిపోయినా అహంకారులను దేవుడు ఎదిరించి దీనులకు కృపనిస్తాడు. నీకు దేవుడు తన కృపనిస్తాడు. అర్థమవుతుంది నేను చెప్పేది? భయపడద్దు నా ప్రియ సహోదరి. ఒకవేళ కృంగిపోతున్నావేమో, నిన్నెవరైనా బాధ పెట్టారేమో, నిన్నెవరైనా ఇబ్బంది పెట్టారేమో, ఒకానొక సమయం ఉంది. నిజం చెప్తున్నాను, ఒకప్పుడు విలువలేని జీవితాలు మావి, విలువలేని జీవితాలు మావి. మాకు మా కుటుంబస్తులు, అన్నదమ్ములు, నాన్న అందరూ తాగుబోతులుగా ఉన్నారు. విలువలేని కుటుంబాలు. ఈరోజు దేవుడు మంచి విలువనిచ్చాడు ఈ భూమి మీద బ్రతకడానికి, జీవించడానికి. ఇదిగో ఇది మా జీవితాలు మార్చింది ఈ పరిశుద్ధ గ్రంథం. ధైర్యంగా చెప్తాం, ఈ పరిశుద్ధ గ్రంథం మా జీవితాలు మార్చింది, మా కుటుంబాన్ని మార్చింది, మా కుటుంబంలో ఉన్న మా వా మా అన్నదమ్ముల జీవితాలు. కొందరు అటు ఇటు ఉన్న వదినలు, అనేక మంది నా బంధువులు, రక్త సంబంధికులు మారుమనసు పొందారు. చెప్తున్నాను, అనేక మంది యవనస్తులు మారుమనసు పొందారు. నా రక్త సంబంధికులు ఎందరో జీవితాలు కట్టింది పరిశుద్ధ గ్రంథం.
కాబట్టి ఈరోజు అనేకులు దేవుడు మిమ్మల్ని ఎంత కనికరించాడని చెప్పగలుగుతున్నారు. ఎంతగా తన కృప ద్వారా మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నాడండి. కాబట్టి ఏదో ఒక దినం వస్తుంది, ఆ దినాన నిన్నెవరైతే బాధించారో, నిన్నెవరైతే ఇబ్బంది పెట్టారో, ఒకవేళ ఇక్కడ కాకపోయినా పరలోకంలోనైనా నీ స్థానం గొప్పది. ఇక్కడ నువ్వు లాజర్లాగా ఉండొచ్చు, భయపడద్దు. ఇక్కడ నువ్వు లాజర్లాగే ఉండొచ్చు, ఏమీ లేక పేదదానివై, పేదరాలువై, అనారోగ్యంతో ఉండటానికి గూడు లేక. అమ్మా బాధపడద్దమ్మా, చెల్లి తమ్ముడు బాధపడద్దు. ఎందుకు ఏడుస్తావు? నిన్ను ప్రేమించి నీ కొరకు మరణించిన నీ ప్రభువు నిన్ను ఎంత ప్రేమిస్తాడో తెలుసా? ఆయన తట్టుకోలేడు. నువ్వు బాధపడితే ఆయన తట్టుకోలేడు, ఆయన అస్సలు తట్టుకోలేడు. బాధపడకు. లూకా సువార్త ఆయన నిన్ను ఎంత ప్రేమిస్తున్నాడో ఈ మాట ద్వారా నీకు చెప్పాలనుకుంటున్నాను. ఈ ఈ సంవత్సరం వరకు కూడా, ఈ సంవత్సరం అంతంలో కూడా మనం వచ్చామంటే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. లూకా సువార్త పదహారో అధ్యాయము, ఎంతమంది నిన్ను బాధించినా భయపడద్దు. వారు బాధపడే రోజు ఒకటి వస్తుంది, అప్పుడు నువ్వు చూస్తా, కనులారా చూస్తా. రండి చదువుకుందాం. ఈ లోకంలో సుఖపడే వాళ్ళు ఎక్కువైపోయారు, బాధించే ఎంతోమందిని బాధించేవారు ఎక్కువైపోయారు. పదహారో అధ్యాయం ఇరవయో వచనం, లాజరు ఒక దరిద్రుడు నేను వాడు కురుపులతో నిండినవాడై ధనవంతుని ఇంటి వాకిట పడి ఉండి అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొన గోరెను. అంతేకాక కుక్కలు వచ్చేవాని కురుపులు నాకెను. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబ కొనిపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతిపెట్టబడెను. అప్పుడు అతడు పాతాళంలో బాధపడుచూ కనులెత్తి దూరం నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకుని ఉన్న లాజర్ను చూచి, తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన వ్రేలు కొనను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్నిజ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను. అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకిష్టము నీకిష్టం వచ్చినట్టు సుఖం అనుభవించితివి, అలాగనే లాజరు కష్టం అనుభవించినని జ్ఞాపకం చేసుకున్నాము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నువ్వు యాతన పడుచున్నావు. అంతేకాక ఇక్కడ నుండి మీ యొద్దకు దాటగోరు వారు దాటిపోజాలుకున్నట్లు, అక్కడికి వారు మా యొద్దకు దాటి రాకున్నట్లు మాకును మీకును మధ్య మహా అగాధమున్నదని చెప్పెను. అప్పుడు అతడు, తండ్రి, అలాగైతే నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, వారు ఈ వేదనకరమైన స్థలముకు రాకుండా వారికి సాక్ష్యం ఇచ్చుటకై నా తండ్రి ఇంటికి వారిని పంపవలెనని నేను వేడుకొనుచున్నానని. వింటున్నారా? ఎంత వేదన, ఎంత బాధ. ఈ భూమి మీద ఒకవేళ నిజముగా పరిశుద్ధుల్ని ఎవరైనా వేదన బాధపరిస్తే ఒక దినం ఉంది, ఆ దినము చూస్తారు, ఏ ఈ లాజరేగా, వీడు మావోడేగా, వీడు మా ఊరోడేగా అనుకోవచ్చు, వీడు పేదోడేగా, వీడు దళితుడేగా, వీడికి ఉండడానికి ఇల్లు కూడా లేదుగా అనుకోవచ్చు. మనకి ఇల్లు లేకపోవచ్చు, పేదవాళ్ళం కావచ్చు, మనకున్నటువంటి స్థితిగతులను బట్టి మనల్ని బాగా బాధ పెట్టచ్చు. Don't worry, నీ బాధ అంతా తొలగించే దినం ఒకటి ఉంది. నీకున్న బాధ, నీ కన్నీటినంతా ఆయన తుడుస్తాడు. నీ కన్నీటి ప్రతి బాష్పం తుడుస్తాడు. వేదనైనను ఏడుపైనను బాధ అయినను ఇక ఉండదు. మొదటి సంగతులు గతించిపోతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉందాం. ఇంతవరకు కూడా ప్రభు తన కృపలో మనల్ని ముందుకు తీసుకొచ్చాడు. ఓపికగా ముందుకెళ్దాం. దావీదులాగా వెళ్దాం, యోబులాగా ముందుకెళ్దాం, యోసేపులాగా వెళ్దాం. ఎవరైతే బాధించారో వారు వచ్చి సాగిలపడే దినం ఒకటి ఉంది. ఆ దినం అంటే వాళ్ళు సాగిల పడాలని ఎదురు చూడొద్దు. ప్రవక్తలు చక్రవర్తులు సహితము కిందకు దిగారు, దిగుతారు. ఎదురు చూద్దాం, సహనం కలిగి ఉందాం, ప్రభువుని సేవిద్దాం. అటువంటి కృప ప్రభు మనకి ఇచ్చునుగాక. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృప కలిగిన దేవునికి ఎంతో వందనాలు. ఆయన అలనాడు ఇశ్రాయేల్ని ఎంతోమంది ఇబ్బంది పెట్టారు, బాధ పెట్టారు. మా పితరులు కూడా ఎంతోమంది బాధ పెట్టారు. అనేకులు బాధకే కర్తలు కానీ ఆదరణ కర్తలు కాదు. వారు ఎవరైనా కావచ్చు, మా కుటుంబస్తులు కావచ్చు, మా సంఘం కావచ్చు, బయట కావచ్చు, ఎవరైనా కావచ్చు, మమ్మల్ని బాధ పెట్టేవారు నాయన. కృపలో జ్ఞాపకం చేసుకునండి, ఆదరించండి. మీ దయలో మీ కృపలో ముందుకు తీసుకెళ్ళ వెళ్ళవలసిందిగా ప్రార్థన చేస్తున్నాను. మరి ఎవరైతే నీ ప్రియులు బాధపడుతున్నారో నన్ను ఓదార్చండి. నేను బాధకు లోనైన వారు రకరకాల బాధలు వాటి నుండి విడిపించండి, కనికరించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాను. ఈ విధంగా మా ప్రియ బిడ్డలందరి కొరకే మళ్ళీ మళ్ళీ అని పెడుతున్నారు. వారి పేరైతే అర్థం కాలేదు నాయన, నన్ను క్షమించండి సహోదరి అనుకుంటున్నాను. మరి జ్ఞాపకం చేసుకునండి. వారి కుటుంబంలో ఉన్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా తొలగించండి. జోహర్షపేద నాయన వివాహ విషయంలో సహాయం చేయండి. పాలు మారుమనసు కొరకు ప్రార్థన చేస్తున్నాను. గతంలో ప్రార్థనా అవసరాలు కోరిన ప్రియులందరి కొరకై ప్రార్థన చేస్తున్నాను. చెల్లి కేజియా తన కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాను, మీరు ఓదార్చండి. మరి తను ఉన్నటువంటి ఆ రుణాలు కూడా తీర్చుకోవడానికి కావాల్సిన కృపను దయచేయండి. అంత మాత్రమే కాదు, ఆ తండ్రి సోదరి నిర్మల జ్యోతి తన ఆరోగ్య విషయంలో కూడా మేము ప్రార్థన చేస్తున్నాను, మీరు కనికరించండి. మరి ఎన్నో అవమానాల మధ్య ఉంటుండగా తను మీరు కనికరించండి, ఓదార్చండి, కన్నీరు తుడవండి, ఆయన సహాయం చేయండి. అంత మాత్రమే కాదు ప్రభా, నాయన తండ్రి రత్నకుమార్ అన్న కొరకై పిఠాపురం జ్ఞాపకం చేసుకునండి. మరి తన పరిచయం కూడా దీవించండి, నాయన కనికరించవలసిందిగా ప్రార్థన చేస్తుంది. దాసరాలు రూతమ్మ అంటే ఆరోగ్య విషయంలో కూడా సహాయం చేయండి.
ఈ విధంగా మా కొరకు ప్రార్థించమని కోరిన మా ప్రియులందరి కొరకై నాయన కొంత పరిచర్యను బట్టి బిడ్డల కొరకు ప్రార్థించలేకపోయాం, క్షమించండి. అందరి క్షేమం కొరకు ప్రార్థన చేస్తూ నూతన సంవత్సరంలోకి నాయన ప్రభు నూతన అనుభవాలతో నూతన ఆత్మతో మేము ముందుకెళ్ళటకు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.